మీరు లెగండి ఒకసారి, కూరలేస్తున్నాం. మన వైట్ ఒకటి.
పోతే
ఆంటీ గారికి కేకరేసి.
పోనీ నమ్మదేనా?
చెప్తాను, ఇంటికి వచ్చి చెప్తాను, అలవాటు చేస్తారు.
రండి రండి. వయసు అక్కడ.
లెగండి సిఆర్ గారు. వస్తుందంటే రైస్ ఉంటుంది కదా. సాంబార్ సార్, ఆపండి ఆపండి.
చేద్దాం.
రైస్ ఆపండి.
కూరలు రెండు ఉన్నాయి. కూరలు రెండు ఉన్నాయి. కూరలు రెండు ఉన్నాయి.
అక్కడ అక్కడ పోతారు. మరి వాడు తెలుసా?
మరుడు.
హలో హలో, భక్తులకు విన్నపి, ఒక్క నిమిషం అండి, రైస్ కొంచెం టైట్ అవుతుంది.
మాట్లాడు.
ఇది 26వ సంవత్సరం Ayyappa Nagar ఫ్రెండ్స్ సర్కిల్ ఆంధ్రలో ఇది 26వ సంవత్సరం జరుగుతుంది. ఇంకా కూడా ఈ 5500 మందికి మేము అన్నసంతర్పణ చేశాం. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా కూడా భారీ ఎత్తున చేస్తాం. ప్రతి కార్యక్రమం కూడా కోలాటం, కుంకుమ పూజ, అష్టలక్ష్మి పూజ అన్నీ కూడా చేస్తుంటాం. ఊరేగింపు రోజు కూడా అన్న సంతర్పణ చేశాం. అష్టల మన గణపతి స్వామి రోజు కూడా మేము భోజనాలు చేసాం, ఏర్పాటు చేసాం భక్తులకి. ప్రతి కార్యక్రమం కూడా ఇలాగా విజయవంతం చేయగలుగుతున్నామంటే స్థానికంగా ఉన్న ప్రజల వల్లే, స్థానికంగా ఉన్న ప్రజలు, వ్యాపారస్తులు, Ayyappa Nagar ప్రజలు, షెల్టన్ అధినేత రాజశేఖర రెడ్డి, సాయిరామ్ హాస్పిటల్ వాళ్ళు అందరూ కూడా సహకరించగలిగారు బట్టి మేము ఇంత విజయవంతంగా చేయగలుగుతున్నాం.
పేట సర్కిల్ ఆదరలో 15వ వార్డులో ఘనంగా 5000 మందికి అన్నదానం చేశాం.
గణపతి.
Ayyappa Nagar ఫ్రెండ్ సర్కిల్ ప్రెసిడెంట్ గారైన శ్రీ రామినేని మస్తాన్ చౌదరి గారు, చిన్న గారు, తంబారా గారు, రాంబాబు గారు, రామిరెడ్డి ప్రసాద్ గారు, అనేక మంది కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొని బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాం. ఒక స్వీటు, ఒక ఫలం, పులిహారి, 3 కూరలు, పెరుగు, సాంబారు, అప్పడాలు ప్రతి ఒక్కరు కూడా నిత్యంగా భోజనం చేసి ప్రజలందరూ మమ్మల్ని సహకరించారు. నా పేరు సూరముడి.